నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th July 2025, మంగళవారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ Swift Dzire VDI, AP 09, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఇంకా 2 సంవత్సరాల జీవితకాలం ఉంది బండికి. 2012 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2027 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. సార్, ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు 30-40%, మూడు టైర్లు ఉన్నాయి. ఒక టైర్ ఏమో 60-70% ఉన్నాయి. లోపల ఒక టైర్ ఉంది స్టెప్నీ డిక్కీలో. Four power windows, power steering వస్తుంది. ఏబిఎస్ బ్రేక్ రాదు, ఆటో క్లైమేట్ రాదు, ఎయిర్ బ్యాగులు రావు. White colour, 1248 CC diesel engine. Andhra Telangana ఎవరికైనా పనిచేస్తుంది. AP 09, Hyderabad registration. సంవత్సరంన్నర క్రితమో సంవత్సరం క్రితమో మేమే ఈ బండి అమ్మినాం. మళ్ళీ సార్ మన దగ్గరికి తీసుకొచ్చిండు. 1,48,000 రీడింగ్ ఉంది. నేనైతే మర్చిపోయినా సార్, ఒకవేళ మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే గిట్ట చెక్ చేసుకోర్రి. ఈ బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలేదు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉంది. దూరంకి వెళ్ళి వచ్చిర్రు, ఇంజన్ నేనే బంద్ చేయలేదు సార్. బంద్ చేస్తే మళ్ళీ కొంచెం సేపు అయినాక బంద్ చేద్దామని. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. బానట్కి ఇప్పటి వరకు కలర్ వాడలేదు సార్. బానట్ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చింది. Right side apron original. Timing chain change అయింది. ఇంజన్ సీల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. బానట్ దాల్ రోజు. మారుతి Swift Dzire VDI, 1248 CC diesel engine, Telangana Andhra ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండికి నాకు తెలిసి లోన్ వస్తుందో రాదో గ్యారంటీ లేదు సార్. ఇంటీరియర్ సీట్ కవర్లు లైట్గా డ్యామేజ్ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఏ డోర్ రీప్లేస్ కాలేదు. బండికి four power windows, power steering వస్తుంది. Manual transmission, 1248 CC diesel engine, లీటర్కి 24-23 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ అట్లనే బండి పట్టుకొచ్చి నేను అట్లనే వీడియో చేస్తున్నా సార్. వాషింగ్ కూడా ఏపియలే, ఎందుకంటే వర్షం పడుతుంది. కస్టమర్ ధర 3,60,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. 2012 నాలుగో నెలలో తయారైంది. 2012 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2027 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. 1,48,064 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు సార్, మీరు చెక్ చేసుకోరు, ఇబ్బంది లేదు. ఈ బండికి లోన్ వస్తుందో రాదో నాకు తెలియదు సార్. కస్టమర్ 3,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్, ఈ బంపర్ పెయింట్ అయింది, ఈ క్లిప్ ఇరిగిపోయింది. ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.